ఈ ముచ్చట్లే కాదు, లిలిపుట్ ముచ్చట్లు కూడా ఉన్నాయి, మరి అవి కూడా చూసారు.
ఆగో గిదేందయ్యో గిది బీడి ముట్టించుకొని అగ్గిపుల్ల కింద వారెత్తే మంటలేంది గింతగానం వచ్చినాయని పరిశాన్ అవుతున్నారా? అసలు ముచ్చటేందంటే ఒక ఆయన క్యాన్ల పెట్రోల్ నింపుకొని పోతుంటే గీడున్న దుక్నం ముంగట క్యాన్ కింద పడి వలిగిపోయిందట. ఇక అందులున్న పెట్రోల్ అంతా కింద పోయిందట. గిట్లా ఆగో సూతున్నారు కదా, ముంగట నీళ్ల ధార లెక్క పోతున్నదంతా పెట్రోలే. ఇక గిది చూడకుండా ఆడున్న పెద్ద మనిషి బీడి ముట్టించి అగ్గిపుల్లను కింద వారేసిండు గంతే. ఇక పెట్రోల్ ట్యాంకు కదా బగ్గున వేలినట్టే మంటలు ఒక్క పార్లేసినాయి. ఇక ఎంబటే ఆడున్నోళ్ళందరూ మస్తు భయపడి ఆడికెంచి పారిపోయిండ్రు. ఇక పక్క పొంటున్న బండ్లు సుతం అంటుకొని కాలిపోయినాయి. గిట్లా ఆడున్నోళ్ళు మంటలను చల్లారిపోయే వరకు పెద్ద ప్రమాదమే తప్పింది. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో జరిగింది ఇది. యోగి సినిమాల వేణుమాధవ్ లెక్కైతే ఇంకోసారి గిట్లా అగ్గిపుల్లలు ఏడ పడితే ఆడ వాడేయరు అని కామెంట్లు పెడుతున్నారు కొందరు. చూసిండ్రు కదా పబ్లిక్, పెట్రోల్తోని అగ్గిపుల్లలతోని జర పైలం మరి ఏమంటున్నాం.